హిందూ పురాణాల్లో ప్రతి దేవతకి ఓ ప్రత్యేక వాహనం ఉంటుంది శివుడికి నంది కార్తికేయుడికి నెమలి దుర్గాదేవికి సింహం అలాగే లక్ష్మీదేవికి వాహనం గుడ్ల గోబా అని మనం వింటూ ఉంటాం కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా సంపద శ్రేయస్సు సౌభాగ్యానికి ప్రతీకైన లక్ష్మీదేవి తన వాహనంగా గుడ్ల గోబనే దాని వెనుక ఉన్న పురాణ గాథేంటి గుడ్లగోబ కనిపించిన దాని కోట వినిపించిన అపశకను దురదృష్టంగా భావిస్తూ ఉంటారు అది నిజమేనా గుడ్ల గోబపై ఉన్న అపోహలు నమ్మకాలు ఏంటి దీపావళి రోజున గోబను లక్ష్మీదేవి పూజలో బలిస్తారా ఎందుకు ఇస్తారు ఇవన్నీ కూడా తెలుసుకుందాం ఓసారి శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో ఓ అద్భుతమైన సంగీత సభ ఏర్పాటు చేశాడు దానికి దేవతలు గంధర్వులు యక్షులు అందరూ హాజరయ్యారు సంగీత జ్ఞానం తపస్సు భక్తి అన్ని కలిగిన నారదుడు కూడా వచ్చాడు కానీ ఆ సభలో నారదుడికి పాట పాడే అవకాశం రాకపోవడంతో అతనికి తీవ్ర నిరాశ కలిగింది పైగా అదే సభలో తుంబురుడు సత్కారాలు నారదుని మనసులో అసూయ మంటలు రగిలిపోయాయి కోపంతో నారదుడు వెంటనే శ్రీ మహావిష్ణువుని కలవడానికి బయలుదేరాడు కానీ వైకుంఠంలోకి వెళ్లబోతూ ఉండగా లక్ష్మీదేవి చలికత్తులు ఆయన్ను ఆపేశారు ఆ అవమానానికి నారదుడు తట్టుకోలేకపోయాడు అప్పుడు నారదుడు కోపంతో నువ్వు ఇకపై గొడ్లగోబని వాహనంగా స్వీకరించు అని లక్ష్మీదేవినే నేపించేశాడు ఇది గమనించిన శ్రీ మహావిష్ణువు నారదుడి కోపం తగ్గపోవడంతో స్వయంగా అక్కడికి వచ్చి ఆయన పాదాలకు నమస్కరించారు విష్ణు వినయం చూసి నారదుడు శాంతించాడు వెంటనే తన తొందరపాటు చర్యపై పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు నారదుడు అప్పుడు విష్ణువు నారదునికి హితబోధ చేశాడు సంగీతం ఎవరి సత్తు కాదు అది భక్తితో చేసే ఆరాధన గర్వం అహంకారం కలిగిన చోట సంగీతం వికసించదు ఓ నారద నువ్వు తక్షణమే ఉలూకపతి అనే సంగీత మేధావి దగ్గరకు వెళ్లి అన్ని నేర్చుకోవాలని సూచించారు ఈ ఉలూకపతి అంటే ఎవరో కాదు గొడ్ల గోబల రాజు అతను కూడా గొడ్ల హిందూ పురాణాల్లో సంగీతంలో ఉలోకపతి నిపుణుడు వేలాది మంది శిష్యులు ఉలోకపతి దగ్గర సంగీతం నేర్చుకునేవారు అలా నారదుడు ఉలోకపతి దగ్గరికి వెళ్లగా ఆయన సంతోషంతో అతడిని స్వాగతించారు నారదుడిని చూసి మురిసిపోతూ స్వయంగా నారదుడే నా వద్ద సంగీతం నేర్చుకోవడానికి రావడం నా అదృష్టం అంటూ నారదుడికి ఉలోకపతి సంగీత పాఠాలు చెప్పారు ఇలా అప్పటి నుంచి నారదుడు తన గర్వాన్ని విడిచిపెట్టి నిజమైన సంగీత తత్వాన్ని తెలుసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి అలాగే ఇంకో పురాణ కథ కూడా ఉంది ఓ వృద్ధ దంపతులు అడవికి చాలా దగ్గరగా చాలా దారిద్రంలో జీవిస్తూ ఉన్నారు వారికి దుస్తులు కూడా సరిగా ఉండేవి కావు ఆ వృద్ధ యాచక భర్త ఏమీ సంపాదించకపోవడంతో బాధతో చెట్టు కింద కూర్చొని ఆ చెట్టుకి తన బాధలు చెబుతూ ఉంటాడు ఆ చెట్టుపై ఉన్న గుడ్ల గొబ్బ అతని మాటలు విని చలించిపోతుంది ఆ దంపతుల కష్టాలు తొలగించాలని నిర్ణయించుకుంటుంది అప్పటి నుంచి గుడ్ల గొబ్బ లక్ష్మీదేవి ప్రయాణాన్ని గమనిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి ప్రయాణిస్తూ ఏ ఇంట్లో అయితే వెళ్లబోతుందో ఆ ఇంటి పైకప్పు పై కూర్చుని అరుస్తూ ఉంటుంది అయితే గుడ్ల గోబా దురదృష్టానికి సంకేతం కావడం గుడ్ల అరిచిన ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించకపోవడం జరుగుతూ ఉండేది ఆ అరుపు విని ఆ ఇళ్లను దాటేస్తూ ఉండేది లక్ష్మీదేవి కానీ ఓ రోజు ఆమె ఏ ఇంటికి వెళ్ళినా కూడా గుడ్ల ముందుగానే అక్కడ అరుస్తూ ఉంది దీంతో లక్ష్మీదేవికి కోపం వస్తూ ఉంటుంది గుడ్ల గోబని చూస్తూ నువ్వెందుకు నా మార్గాన్ని అడ్డుకుంటున్నావు అని ప్రశ్నించింది అప్పుడు ఆ గుడ్ల ఆమెను ఆ పేద దంపతుల ఇంటికి తీసుకెళ్లింది ఆ దంపతుల పరిస్థితి చూసిన లక్ష్మీ చలించిపోతుంది వెంటనే వారికి అష్టైశ్వర్యాలు ప్రసాదించి ఆ ఇంట్లో కొలువై ఉంటానని వాగ్దానం చేస్తుంది అప్పటి వరకు చెడుకు సంకేతాలుగా భావించే గుడ్ల గొబ్బను ఆ రోజు నుంచి తన వాహనంగా అంగీకరిస్తుంది లక్ష్మీదేవి అలా గుడ్ల గొబ్బను శుభానికి దారిద్ర తొలగింపకి సంకేతం అని ప్రకటిస్తుంది అప్పటి నుంచి గుడ్ల గొబ్బను శుభ సూచిక పక్షిగా భావించడం మొదలైంది అందుకే గుడ్ల గొబ్బను గౌరవించే వారికి లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు లభిస్తాయని నమ్మకం దీపావళి సమయంలో కూడా చాలా మంది ఇంట్లో గుడ్ల విగ్రహాన్ని పూజిస్తూ ఉంటారు అయితే ఇప్పటికీ చాలా మంది గుడ్ల గోబను చెడు సంకేతంగా భావిస్తారు గ్రామీణ ప్రాంతాల్లో గుడ్ల గోబ అరుపు వింటే చాలా మంది భయపడుతూ ఉంటారు గుడ్లగోబ అరిస్తే ఏదో చెడు జరుగుతుంది శబ్దం వినిపిస్తే దురదృష్టం వస్తుంది అని నమ్ముతారు కానీ శాస్త్రం తెలిసిన వారు మాత్రం దీని అర్థం కొంచెం భిన్నంగా చెబుతారు గుడ్ల గోబ లక్ష్మీదేవి వాహనంగా ఉన్నందున దాని అరుపు వినిపిస్తే ఇంట్లో సంపద సురక్షితంగా ఉంటుందని చెబుతారు అది కేవలం సంపదకు సంకేతంగా చూడమని మాత్రమే చెబుతూ ఉంటారు నిజం చెప్పాలంటే గుడ్ల గోబ చుట్టూ ఎన్నో దుష్ట శక్తులు ఉన్నాయి కానీ అవన్నీ నిజం కాదని పండితులు అంటూ ఉంటారు మంది చెడుగా భావిస్తారు నిజానికి గుట్లగో దర్శనాన్ని పరిగణిస్తారు కళలో గుడ్లగోబ కనపడినా లేదా ప్రయాణానికి బయలుదేరే ముందు గుడ్లగోబ కనిపించినా లక్ష్మీదేవి కటాక్షం పొందబోతున్నావు కొంత ఆర్థిక అవకాశం రానుంది అని కూడా భావిస్తూ ఉంటారు ఇలా మన జీవితంలోని చీకట్లో కూడా వెలుగు చూపే శక్తికి ప్రత్యేకగా నిలుస్తుంది గుడ్ల గొబ్బ ఇక్కడే కాదు పశ్చిమ దేశాల్లో గుడ్ల గొబ్బను విజమ్ సింబల్ గా భావిస్తారు ఎందుకంటే గుడ్ల గొబ్బ ఒకేసారి వేరువేరుగా రెండు కోణాల్లో చూడగలదు ఓ చూపు జ్ఞానం మరో చూపు సంపద అని ఈ రెండు కలిపి చూస్తున్న వాడు ఏదైనా సాధించగలడు అని అర్థం జ్ఞానం ఉన్నవాడు మాత్రమే సంపదని కాపాడగలడు అనే ఆధ్యాత్మిక సందేశం ఈ గుడ్ల గొబ్బలో దాగి ఉంది ఇక ఇది ఇలా ఉంటే గుడ్ల గొబ్బ చుట్టూ ఇంకా ఎన్నో నమ్మకాలు ఎప్పటికీ ఉన్నాయి అందులో ముఖ్యంగా గుడ్ల గొబ్బను బలిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందనే నమ్మకం ఉంది అయితే ఇది నిజం కాదని చెబుతున్న పండితులు పురాణాల ప్రకారం గుడ్ల గోబా లక్ష్మీదేవి వాహనం ఈ భావనను తప్పుగా అర్థం చేసుకున్న కొందరు దీపావళి రాత్రి గుడ్ల బలిస్తే లక్ష్మీదేవి సంతోషించి సంపద ప్రసాదిస్తుందని నమ్ముతారు కానీ ఇది సనాతన ధర్మంలో ఎక్కడా లేని ఆచారం వేదాలు ఆగమాలు ఎక్కడా జీవ బలిని అనుమతించవు లక్ష్మీదేవి కరుణామయ్యి ఆమె వాహనాన్ని హింసించడం అనేది ఆమెకే అవమానం కాబట్టి భక్తి పేరుతో గుడ్ల గోబను చంపడం పాపమే తప్ప పుణ్యం ఏ మాత్రం కాదు అదృష్టం ఏ మాత్రం వరించదు దీన్ని పండితులు తమసిక ఆరాధనగా ఖండిస్తున్నారు ఇక మరికొన్ని చోట్ల గుడ్ల గోబ తల లేదా దాని కంటిని ఇంట్లో ఉంచుకుంటే దుష్ట శక్తులు దూరంగా ఉంటాయని నమ్ముతారు దీనికోసం గొడ్లగోబలను వేటాడి చంపుతుంటారు ఈ నమ్మకం పూర్తిగా అవిజ్ఞానం దీనికి ఎలాంటి శాస్త్రీయ ఆధారం కూడా లేదు తాంత్రిక పద్ధతుల్లో కూడా కొందరు గొడ్లగోబను బలిస్తూ ఉంటారు అది చెడు శక్తుల నియంత్రణ భావిస్తూ ఉంటారు అమావాస్య రాత్రి గుడ్ల బలిస్తే శత్రువు నచిస్తాడు కోరికలు నెరవేరుతాయని కూడా కొంతమంది అంధవిశ్వాసంలో ఉన్నారు అవి కూడా పూర్తిగా అబద్ధం మొత్తానికి గుడ్ల అంటే చాలామందికి భయం చీకటి గుర్తు కానీ పురాణాల ప్రకారం మాత్రం అది చీకటిని చెరిపే జ్ఞానం ధనాన్ని కాపాడే శక్తి లక్ష్మీదేవి తన వాహనంగా ఎంచుకున్నది యాదృచ్ఛికం కాదు అది జాగ్రత్తకు జ్ఞానం శ్రేయస్సు సంపదకు ప్రత్యేక కాబట్టే లక్ష్మీదేవి గుడ్లగోబను తన వాహనంగా ఎంచుకుంది ఇది లక్ష్మీదేవి వాహనం కదా దీనిపై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి